Welcome back to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఏదైనా సాధించాలనే కోరిక, తపన ఉంటే విజయం తప్పక వరిస్తుంది అంటారు. అందుకు నిదర్శనమే ఈ వ్యక్తి. రోడ్లపై పానీపూరి అమ్ముతూ ఏకంగా అంతరిక్ష కేంద్రంలోనే జాబ్ కొట్టేశాడు. మహారాష్ట్రలోని గోండియా నందన్ నగర్కు చెందిన పానీపూరి విక్రయించే రామ్దాస్ ప్రస్తుతం ఇస్రోలో టెక్నీషియన్ విభాగంలో జాబ్ను కొట్టాడు. అతని తండ్రి డోంగర్గావ్ జిల్లా పరిషత్ పాఠశాలలో ప్యూన్గా పనిచేసేవాడు. తల్లి గృహిణి. రామ్దాస్ ఇంటి ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవడంతో అతను బిఏ చేసి ఆపేశాడు. ఆర్థిక ఇబ్బందుల కారణంగా రామ్దాస్ పగటిపూట పానీపూరి అమ్ముతూ రాత్రిళ్ళు చదువుకునేవాడు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలో ఇస్రో అప్రెంటిస్ ట్రైనీ పోస్టుల కోసం నియామక ప్రకటన జారీ చేయగా ఆ సమయంలో రామ్దాస్ ఒక ఖాళీకి దరఖాస్తు చేసుకున్నాడు. అతను ఆ పోస్టు కోసం నాగ్పూర్లో పరీక్ష కూడా రాశాడు. ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో శ్రీహరికోటలోని ఇస్రో కేంద్రంలో ఉత్తీర్ణుడయ్యాడు. మే పంతొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదున జాయినింగ్ లెటర్తో ఇస్రో కేంద్రంలో టెక్నీషియన్ ఉద్యోగం సంపాదించాడు.